Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఇవేంటా అనుకుంటున్నారా? డబ్బకాయలండి. మొన్న సాటర్డే అయితే మా అమ్మ సంత నుంచి అయితే తీసుకొచ్చింది. వర్షాకాలం అయితే వచ్చేసింది కదా, సో అందుకే ఊరగాయ పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇవైతే కొనుక్కొని వచ్చింది. కానీ ఫైనల్లీ చేయడం అయితే ఈరోజు చేసింది అనుకోండి. వీటిని నీట్గా కడిగేసుకొని వాటర్ లేకుండా ఒక క్లాత్ తుడుచుకొని తర్వాత ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వీడియోలో చూపించినట్టుగా ముక్కల్లా కట్ చేసే ముందు సీడ్స్ ఉంటాయి కదా పిక్కలు, వాటిని కూడా తీసేసుకోవాలి. పిక్కలన్నీ నీట్గా తీసేసుకొని తర్వాత గుండగా కట్ చేసేసుకుంటే బాగుంటుంది. పిక్కలు ఉంచిస్తే కొంచెం చేదు అనేది వచ్చేస్తుంది. సో పిక్కలు లేకుండానే చేసేసుకోవాలన్నమాట. దీనికి సంబంధించి అంటే ఊరగాయ ఎలా చేసేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అది నేను కింద ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ముక్కలన్నింటినీ కొంచెం వాటర్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మన స్వీట్నెస్కి తగ్గట్టుగా ఇందులో బెల్లాన్ని అయితే వేసేసుకోవాలి. ఏంటక్క ఇంత పెద్ద ముక్కలు వేసేసారని అనుకోకండి, ఉడికిపోతుంది కదా, అందులోనూ పొయ్యి మీద కాబట్టి చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. గ్యాస్ మీద అయితే ఎక్కువ గ్యాస్ అయిపోతుంది. సో ఇలాంటివి చేసేటప్పుడు పొయ్యి మీద చేసుకుంటేనే బెస్ట్. తర్వాత ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ వేసేసుకొని వీటితో పాటు ఆవపిండిని కూడా వేసేసుకొని దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనకి ఊరగాయ రెడీ అయిపోతుంది. అప్పుడే అయిపోయింది అనుకోవద్దు, అంటే ఉడకడం అయిపోతుంది. తర్వాత దీనికి తాలింపు ఇంకా పెట్టుకోవాలి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించుకున్నాక దాన్ని ఇందులో వేసి కలిపేసుకొని ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంచుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. చివరిగా కొంచెం ఉప్పు చూసి వేసేసుకోండి. ఫుల్ వీడియో నేను కింద ట్యాగ్ చేస్తాను, వివరంగా అందులో అన్ని విషయాలు చెప్పాను. సో అదొకసారి మీరు చూసేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Thanks for watching. Bye guys.